బాపట్లలో వైభవంగా పూర్ణిమ దీపోత్సవ కార్యక్రమం నిర్వహించారు. అశేషంగా తరలివచ్చిన భక్తజనులు ఈ కార్యక్రమంలో పాల్గొని పునీతులయ్యారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సంపత్ గణపతి పరివార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. దీపోత్సవ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రీ సమేత శ్రీ క్షీరభావనారాయణ స్వామిన్ సాయం సమయే పూంజలి సేవా సమయే భాగవత ప్రియ భాగవతమోధారయ ఇచ్ఛామోయి మహాబలం మహాబలం గజేన మహతాయాంతం రామం చత్వారుదారుణౌ తరుణరూప సంపన్నో సుకుమారో మహాబలో పుండరీక విశాలాక్షో దీని కృష్ణాయ జాంబ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యాంతరహిత పురాణ పురుషోత్తమ శ్రీమదఖిలా శ్రీమద్ సుందరవల్లి రాజ్యలక్ష్మి యొక్క ఆశీస్సులు ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి ఒక్కసారి వారికి మా భావనాథ స్వామి యొక్క ఆశీస్సులు అందజేస్తున్నాం. అస్య యజమాన్యో యజమానస్య మార్కండేయ గోత్రోద్భవస్య హేమంత నామధేయస్య ధర్మపత్న్యాస నందినీ నామధేయస్య అనుకూల గోత్రోద్భవస్య రత్నసాగర్ నామధేయస్య ధర్మపత్న్యాస లక్ష్మీ పరిమళా నామధేయస్య కొండపాల గోత్రోద్భవస్య సుబ్బారావు నామధేయస్య ధర్మపత్నీ సమేతస్య కౌండిన్య గోత్రోద్భవస్య రఘురామ శర్మ నామధేయస్య ధర్మపత్న్యాస భారతీ నామధేయస్య
పరాశర గోత్రోద్భవస్య వెంకటలక్ష్మీ వరప్రసాదనామధేయస్య ధర్మపత్న్యా సహ సీతామహాలక్ష్మీనామధేయస్య
గోత్రోద్భవస్య రాజేశ్వరరావు నామధేయస్య ధర్మపత్న్యా సహ ఉషారాణీ నామధేయస్య కూర్మగోత్రోద్భవస్య హర్షవర్ధన్ నామధేయస్య ధర్మపత్న్యా సహ సుష్మా నామధేయస్య శక్తినోళ గోత్రోద్భవస్య వెంకట సుబ్బారాయుడు నామధేయస్య ధర్మపత్న్యా సహ సుభాషిణీ నామధేయస్య జనకుల గోత్రోద్భవస్య శివారెడ్డి నామధేయస్య ధర్మపత్న్యా సహ కోటేశ్వరీ నామధేయస్య ఒల్లుట్ల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య ధర్మపత్న్యా సహ లక్ష్మీ రాఘవీ నామధేయస్య సర్వేషాం యజమానానాం ధర్మపత్ని సమేతస్య భారద్వాజగోత్రోద్భవస్య జగన్నాథరావు ధర్మపత్న్యా సహ జానకీదేవి నామధేయస్య శ్రీరామపారాయణ సేవా సమితి సభ్యానాం సర్వేషాం యజమానానాం ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య సపుత్రకస్య సపుత్రికస్య సపౌత్రకస్య సబాంధవస్య సపరివారస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీమత్సుందరవల్లి రాజ్యలక్ష్మీ సమేత శ్రీ క్షీరభావనాదేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసార సిద్ధ్యర్థం యజమానస్య ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం శ్రీ స్వామినః.
అదే ఇది కూడా శ్రీరామ పారిజాత సేవా సమితి జగన్నాథరావు. భావదేవ పాహి మాం, భావదేవ పాహి మాం, రాజ్యలక్ష్మీ రక్ష మాం. వా వా, బయట చూపించాలి దీపం. రాజ్యలక్ష్మీ రక్ష మాం, భావదేవ పాహి మాం, రాజ్యలక్ష్మీ రక్ష మాం, రాజ్యలక్ష్మీ రక్ష మాం, భావదేవ పాహి మాం, భావదేవ పాహి మాం, రాజ్యలక్ష్మీ రక్ష మాం, భావదేవ పాహి మాం, రాజ్యలక్ష్మీ రక్ష మాం,
లక్ష్మీ రక్ష మాం, భావదేవ పాహి మాం రాజ్యలక్ష్మి రక్ష మాం, భావదేవ పాహి మాం రాజ్యలక్ష్మి రక్ష మాం, భావదేవ పాహి మాం రాజ్యలక్ష్మి రక్ష మాం.
శ్రీ సుందరవల్లి రాజ్యలక్ష్మీ సమేత క్షీర భావనారాయణ స్వామికి బహుపరాక్ బహుపరాక్ బహుపరాక్.
బహుపరా.
శ్రీ సుందరవల్లి రాజ్యలక్ష్మీ సమేత క్షీర భావనారాయణ స్వామికి, శ్రీ సిద్ధి బుద్ధి సమేత సంపత్ గణపతి మహారాజ్ की, గంగా మాతా की, తులసి మాతా की, గో మాతా की, భారత్ మాతా की. అందరు కూర్చోండి, లైట్ లేండి.